ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునే ముందు తలనీలాలు ఇవ్వడం ఆచారంగా వస్తోంది. తలనీలాలు అనే పదం నీలాదేవి నుండి వచ్చిందని పురాణాల్లో ఉంది. ఫ్రెండ్స్, ఈ తలనీలాల గురించి ఈ వీడియోలో చూద్దాం. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకటేశ్వర స్వామివారు చీమల పుట్టలో కొలువై ఉన్నప్పుడు ఆ పుట్ట ఉన్న ప్రదేశానికి ఒక ఆవుల కాపరి తన ఆవులను మేపడానికి రోజు తీసుకెళ్లేవాడు. వాటిని మేపడం అయిపోయాక సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఆవులన్నీ పాలిచ్చేవి. కానీ ఒక ఆవు మాత్రం పాలు ఇచ్చేది కాదు. అసలు విషయం ఏంటని ఆ మరుసటి రోజు ఆ ఆవును గమనించగా ఆ ఆవు పుట్టలోనికి వెళ్ళి పాలు ఇస్తూ ఉంటుంది. ఆవు రూపంలో ఉన్నది బ్రహ్మ, పాలు స్వీకరించేది వెంకటేశ్వరుడు అని తెలియక ఆ ఆవుల కాపరి గొడ్డలితో ఆవును కొట్టబోతుండగా పుట్టలో ఉన్న వెంకటేశ్వర స్వామి బయటకు వచ్చి ఆ దెబ్బను స్వీకరిస్తాడు. అలా తన తలపై బలమైన దెబ్బ తగలడం వల్ల అక్కడ ఉన్న జుట్టు ఊడిపోతుంది. ఆ విషయం తెలుసుకున్న నీలాదేవి స్వామివారి దగ్గరకు వచ్చి తన జుట్టును కొంచెం తొలగించి దానిని స్వామివారికి ఊడిన చోట అతికిస్తుందట. అప్పుడు స్వామివారు తిరిగి ఆయనకు అందమైన రూపాన్ని కల్పించింది కాబట్టి నీలాదేవికి ఒక వరమిస్తాడు. ఆ సంతోషంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి నీలాదేవితో ఇలా అన్నారట: నీలాదేవి, నా దగ్గరకు వచ్చే భక్తులు నా పేరుతో నీకు తలనీలాలు సమర్పిస్తారు అని చెప్పారట. అప్పటి నుండి భక్తులు గుండు చేయించుకోవడం ఆచారంగా ఉంటుంది. అంతేకాకుండా గుండు చేయించుకున్న తర్వాతనే శ్రీ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళడం వల్ల ఎటువంటి కోరికలు అనేవి మనసులో ఉంచుకోకుండా స్వామివారిని దర్శించుకోవడం వల్ల స్వచ్ఛత అనేది వస్తుందని కూడా చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.